ఇల్లు లేని పేద ప్రజల కోసం రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దాదాపు పదమూడు వేల ఇళ్లను ఎనిమిది వందల తొంభై కోట్ల రూపాయల విలువతో వీటిని నిర్మిస్తున్నారు. నంద్యాలలో నమూనా ఇళ్లను నిర్మించారు. ఈ నమూనా ఇళ్లను ఒకసారి పరిశీలించి ఏది కావాలో దాన్ని వినియోగదారులు తీసుకోవచ్చు. ఇది మూడు వందల చదరపు అడుగుల ఇల్లు. మొదట ఈ లివింగ్ రూమ్ ఉంటుంది. ఈ లివింగ్ రూమ్ తర్వాత మనం ఎదురుగానే బెడ్రూమ్ ఉంటుంది. ఈ బెడ్రూమ్ కూడా చాలా విశాలంగా ఉంది. ఈ బెడ్రూమ్ చూడొచ్చు, ఏ విధంగా బెడ్రూమ్ వేసుకోవచ్చు, ఎట్లా ఇది ఏ విధంగా ఉంటుంది అనేది కూడా ఇక్కడ నమూనాలో బాగా చూపించారు. దీంతో పాటు ఇది కిచెన్. ఈ కిచెన్ చిన్నగానే ఉంటుంది, బట్ చిన్న ఫ్యామిలీకి ఇది బాగా సరిపోతుంది. దీని పక్కనే ఈ లివింగ్ రూము బెడ్రూమ్ను ఆనుకొని టాయిలెట్ ఉంటుంది. ఈ టాయిలెట్ ఇక్కడ ఏ విధంగా ఉంది అనేది ఇక్కడ టాయిలెట్ ఉంటుంది. అంటే చిన్న కుటుంబానికి ఇది బాగా సరిపోతుంది. ఇది తక్కువ వ్యయంతోనే దాదాపు ఐదు వందల రూపాయలు కడితే చాలు ఈ ఇల్లు సొంతమవుతుంది. దీంతో పాటు ఇరవై ఏళ్ల పాటు దాదాపు రెండు లక్షల రూపాయలకు పైగా చెల్లిస్తే సరిపోతుంది.
ఇల్లు లేని వారికైతే మంచిగా ఉపయోగపడతాయి. నెలకు వచ్చి ఐదు వేల వరకు ఎక్కడ ఇండ్లు తీసుకోవాలన్నా ఐదు వేల రూపాయల వరకు బాడిగలు ఉన్నాయి. ఇట్లాంటి అన్ని ఆర్థిక పరిస్థితుల్లో ఈ ఇండ్లు అనేది చాలా సౌకర్యంగా, బాగా విలువగా, బాగా మంచితనం బాగుంటుంది సార్. తక్కువ రుణాల్లో ఇండ్లు కట్టియడం అంటే ఇదే కదా సార్. మనం.
మిడిల్ క్లాస్ వారు ఎట్లనో ప్రయత్నం చేసుకుంటే ఒక సొంత ఇల్లు వాళ్ళు అవుతారు.
ఇక్కడ ఉన్నది రెండో రకం ఇల్లు. ఇది మూడు వందల అరవై ఐదు చదరపు అడుగులలో దీన్ని నిర్మిస్తారు. దీనికి దాదాపు యాభై వేల రూపాయలు కట్టాల్సి ఉంటుంది ఏడాదిలో. మొదటి దాంతో పోలిస్తే ఇది కొద్దిగా ఎక్కువ విస్తీర్ణంలో దీన్ని నిర్మిస్తారు. ఇది లివింగ్ రూము. దాంతో పోలిస్తే మొదటి దాంతో పోలిస్తే ఈ లివింగ్ రూము ఇది బాగా పెద్దగా కనిపిస్తుంది, విశాలంగా కనిపిస్తుంది. ఇది కూడా సింగిల్ బెడ్రూమే, అంటే ఒక పడక గదే. ఈ ఎదురుగా కనిపిస్తుంది మనకి బెడ్రూము. ఈ బెడ్రూమ్ కూడా కొద్దిగా పెద్దగా కనిపిస్తుంది. ఈ పక్కనే ఈ బెడ్రూము లివింగ్ రూమ్ ఆనుకునే కిచెన్ ఉంటుంది. వంట చేసుకోవడానికి ఇది చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ బెడ్రూమ్ కి ఆనుకొని టాయిలెట్ ఉంటుంది. మొత్తం చూస్తే ఇది మూడు వందల అరవై ఐదు చదరపు అడుగుల్లో దీన్ని నిర్మిస్తున్నారు కాబట్టి అది కొద్దిగా పెద్ద ఫ్యామిలీ అయినా కానీ ఇది సరిపోతుంది. దాదాపు మూడు లక్షల ఇరవై వేల రూపాయలు ఇరవై ఏళ్ల పాటు కడితే ఇది సొంతమవుతుంది.
ఇదే మాదిరిగా కడితే కట్టి పేదోళ్ళకు అందుబాటులో వస్తే చాలా బాగుంటుంది. అది అందుబాటులోకి వచ్చి అది పూర్తి అయితే కనుక బ్రహ్మాండంగా ఉంటుంది అసలు.
బాగానుండే సార్ రూములు, పర్వాలే ఒప్పుకున్నాము. ఇంకా ఆ రకంగానే కట్టించుకొని మా చెగుతున్న కాడికి ఎల్లీరుకుందామని. మాకు ఇల్లు లేవు, కొంపలు లేవు, బాడిగలకు చచ్చన్నాం. ఇంకా మీరు సాయం చేస్తున్నారు వాళ్ళు, దేవుని దయచేసి మాకు అదే చాలు, అట్టనే ఉండాలని సంతోషపడుతున్నాం.
ముఖ్యమంత్రి మంచి పని చేస్తున్నాడా?
రేపట్టే కదా ఇవన్నీ చూపించేది, ఆయన చేయకుంటే ఎందుకు చూపిస్తాడు?
చాలు మాకు.
ఇక్కడ ఉన్నది ఇది మూడో రకం ఇల్లు. ఇది డబల్ బెడ్రూమ్. అంటే మనం చూసిన రెండు సింగిల్ బెడ్రూమ్లో ఇది డబల్ బెడ్రూము. ఇది నాలుగు వందల ముప్పై చదరపు అడుగుల్లో దీన్ని నిర్మిస్తారు. అంటే ఇది చాలా పెద్దది, బాగా పెద్ద ఫ్యామిలీకి ఇది సరిపోతుంది. లివింగ్ రూమ్ ఇది చాలా పెద్దగా కనిపిస్తుంది. అంటే హాల్ ఇది చాలా పెద్దగా కనిపిస్తుంది. దీన్ని ఆనుకునే బెడ్రూము, ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది, ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. ఈ బెడ్రూమ్ కూడా చాలా బాగుంది. ఇది బెడ్రూమ్ తర్వాత కొద్దిగా స్పేస్ కూడా కనిపిస్తుంది మనకి. బెడ్రూమ్ని నుంచి కొద్దిగా బయటకు కూడా వెళ్ళడానికి స్పేస్ కనిపిస్తుంది, స్పేస్ ఇచ్చారు. ఇది ఈ ఈ బెడ్రూమ్, దీన్ని ఆనుకునే ఇటువైపు మరో బెడ్రూమ్ ఉంటుంది. అంటే డబుల్ బెడ్రూమ్ కాబట్టి ఇక్కడే పక్క పక్కన బెడ్రూమ్లు ఉంటాయి. ఇక్కడ కిచెన్ ఇటువైపు ఉంటుంది. ఇది బాగుంది, ఇది చాలా బాగుంది. అంటే ఇది ఎక్కువ విస్తీర్ణం కాబట్టి బాగుంది. ఇది దాదాపు ఇరవై ఏళ్ళు కాబట్టి మూడు లక్షల అరవై వేల రూపాయలు ఇది లో ఇది సొంతమవుతుంది. అంటే ఈ మూడింటికి కూడా దాదాపు మూడు లక్షల రూపాయలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సబ్సిడీ రూపంలో ఇస్తాయి.
చాలా మేలు, చాలా మందికి ఇల్లు అవసరం ఉన్నాయి, మాకు కూడా ఇల్లు అవసరం ఉంది. మూడు లక్షలు అంటే చాలా పెద్ద మంచి అమౌంట్ అది. ఇప్పుడు అది దాని దాని ప్రకారంగా చూస్తే ఎన్నది నాలుగు వందల ముప్పై అడుగులు విస్తీర్ణం చదువు అడుగులు. మామూలుగా అయితే ఇరవై పదహైదు నుంచి ఇరవై లక్షలు పడుతుంది. అలాంటిది గవర్నమెంట్ మూడున్నర లక్షల్లో మీకు మేము పే చేసి అది వాళ్ళు ఇచ్చిస్తే ఎంత బాగుంటుంది. చాలా తక్కువ రేట్లో చాలా మంచి పథకాలు ఉన్నాయి. ఇలాంటివన్నీ మేము కూడా సద్వినియోగం చేయాలనుకుంటున్నాము.
అసలు ఈ చరిత్రలో నిలిచిపోతుంది అనుకోండి. ఇంకా ఇంచుమించు చాలా గొప్ప విషయం సార్, చాలా మంచి ఆలోచన, చాలా బాగా చేస్తున్నారు. అసలు ఏదో రాయల్ ఫ్యామిలీస్ ఉండే అంతా అట్మాస్ఫియర్ అంతా సేమ్ అట్లే ఉంది సార్ అంతా. ఇటువంటి ఇళ్ళలో కూడా మేము ఉండబోతున్నామా చూస్తుంటేనే మాకు చాలా సంతోషంగా ఉంది సార్.
పేదల కోసం నిర్మిస్తున్న ఈ గృహాలని అంతర్జాతీయంగా ప్రాచుర్యం పొందిన షీర్వాల్ టెక్నాలజీతో నిర్మిస్తారు. ఈ షీర్వాల్ టెక్నాలజీ అనేది దీని ద్వారా నిర్మించిన గృహాలు ఎంతో నాణ్యత, ఎంతో మన్నిక కలిగి ఉంటాయని చెప్పి నిపుణులు చెప్తున్నారు. దీంతో పాటు ఏ ప్రాంతంలో అయితే నిర్మిస్తారో ఆ ప్రాంతంలో అన్ని మౌలిక వసతుల్ని ప్రభుత్వం కల్పిస్తుంది. దీనికి తోడు సెక్యూరిటీ కూడా ఉంటుంది. కాబట్టి పేదలు నిశ్చింతగా వీటిని కోరుకోవచ్చు, తీసుకోవచ్చు అని చెప్పి నిపుణులు చెప్తున్నారు. దీనికి ఇప్పటి వరకు నంద్యాలలో దాదాపు ఐదు వేల మందికి పైగా వీటిని బుక్ చేసుకున్నారు. మరో ఎనిమిది వేల మంది ప్రజలు వీటి కోసం అంటే ఏ విధంగా ఉంటాయి అనేది ఎంక్వైరీలు చేస్తున్నారు. మొత్తానికైతే ఈ ఈ పేదల కోసం నిర్మిస్తున్నటువంటి భవనాలకి ఎంతో ఆదరణ లభిస్తుంది. ఎంతో మంది ప్రజలు వీటిని కోరుకుంటున్నారు.